దివ్యాంగులకు డాక్టర్ నూకల సింధు చేయూతనిచ్చారు. మంగళవారం పాల్వంచ పట్టణ పరిధిలో కాంటాక్ట్స్ కాలనీలో తమ స్వగృహంలో పాల్వంచ పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు కుమార్తె డాక్టర్ సింధు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సింధు కేక్ కట్ చేశారు. అనంతరం పలువురు దివ్యాంగులకు ట్రైసైకిల్స్ బ్యాటరీలను వితరణ చేశారు. మరియు సంతృప్తికరంగా వికలాంగులకు విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఆర్ ట్రస్ట్ అధినేత తాండ్రా వెంకట్రావు, కాంగ్రెస్ నాయకులు న్యాయవాది ఐతా గంగాధర్, న్యూ పాల్వంచ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు షేక్ కాసిం, విశ్వశాంతి వికలాంగుల సమైక్య ఆర్పి సింగ్, కాంగ్రెస్ నాయకులు ఓంపల్లి రాంబాబు, ప్రవీణ్ నాయక్, భట్టు లక్ష్మిరెడ్డి, సాంబయ్య, ఇమాన్యుయల్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్. మ్యామ్, ఇంకోసారి ఇటు చూడండి.
జన్మదిన శుభాకాంక్షలు. మా యొక్క దివ్యాంగుల సంక్షేమ సంఘం తరఫున మా యొక్క దివ్యాంగుల కొరకు బ్యాటరీ చైర్స్కు బ్యాటరీలు అమర్చినందుకు గాను వారికి పేరు పేరున మా యొక్క దివ్యాంగ సంక్షేమం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాదు నీకు సలహాలు మాత్రమే. చిలిపి వయసు వరస తెలిసి నడుచుకో. హ్యాపీ హ్యాపీ ఓ. గమప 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 ని మోజికా మజా కాదు ఛాలెంజ్.